Telangana సమాజానికి ఒక పద్మా సంఘం తోడైంది. మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలు సంపూర్ణంగా, శ్రేష్టంగా, బ్రహ్మాండంగా మీరు పరిపాలించుకోండి. బీఆర్ఎస్ దరిద్రం పోయింది, congres పార్టీ వచ్చింది, మరి ప్రజలకు ఏం చేస్తుంది అని ప్రజలు పూర్తి స్థాయిలో మీకు ఓట్లేసి గద్దెనెక్కిచ్చారు. అయితే ఏం చేస్తున్నారు మిత్రులారా అంటే, లేదు లేదు మేము అభివృద్ధి చేద్దామంటే బీఆర్ఎస్ వాళ్ళు అడ్డుకుంటారంటే మరి ప్రతిపక్షాలు వాళ్ళు ఉన్నారా లేకుంటే మీరున్నారా? నాకు ఇదొకటి అర్థం కావట్లేదు. మీ దాంట్లో మీకే క్లారిటీ లేనప్పుడు నా యొక్క తెలంగాణ రాష్ట్ర బిడ్డలకేం అర్థమవుతుంది? రాబోయే రోజుల్లో ఉద్యోగాలు విడుస్తాడని చెప్పి ఆశగా ఎదురు చూసి కోచింగ్ సెంటర్లో పడిగాపులు కాస్తున్న విద్యార్థుల పరిస్థితి ఏం కావాలి? తెలంగాణ రాష్ట్ర సమాజ ప్రజల యొక్క హక్కులు ఎడుకోవాలని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు నువ్వు ఏం చేయాలని కూడా కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ అడ్డుపడుతుందంటే మరి నువ్వు ఉండి ఏం చేస్తున్నావు నేను అడుగుతున్నా. ఈ congres ప్రభుత్వం వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, కార్యకర్తలు ఏం చేస్తూ ఉన్నారు, లేకుంటే ఈ మంత్రివర్గం కానీ ఎమ్మెల్యే వర్గం కానీ మన ముఖ్యమంత్రి కానీ ఏం మాట్లాడితే బీఆర్ఎస్ వాళ్ళు అడ్డుకుంటారంటే, నేను ఇంకోసారి అడుగుతున్నా, ప్రతిపక్షంలో నువ్వు ఉన్నావా లేకుంటే ఇటు బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో ఉందా? ఫస్ట్ నువ్వు క్లారిటీ తెచ్చుకో. ఇక ఓడిచిపోయింది ఏం లేదు, ఇంకో 4 సంవత్సరాలు ఉందనుకొని మళ్ళీ పరిపాలన మొదటి నుంచి సాగించు. అంతేగాని ప్రెస్ మీట్లు దొరికినప్పుడు, మైకులు దొరికినప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే ఇలా చేస్తున్నారంటే ప్రజలు చెప్పందుకొని కొడతారు ఎవరైనా సరే అది. ఎందుకంటే ప్రజలు ఓట్లేసి గెలిపించిర్రు, మీరే పెద్ద పుడింగులు కాదు కదా. ఈరోజు మీ ప్రతి ముచ్చట, మీ ప్రతి భాగవతాలు ప్రజలు చూస్తూ ఉన్నారు. మరి మీరేం చేస్తూ ఉన్నారు? మరి బీఆర్ఎస్లు ఎందుకు అడ్డుకుంటున్నారు? మరి మీరెందుకు భయపడి వెనకపోతారో? మరి అక్రమాలు మీరు చేస్తూ ఉన్నారా? భూదందాలు మీరు చేస్తున్నారా? భూ కబ్జాలు మీరు చేస్తున్నారా? లేకుంటే బీఆర్ఎస్ పార్టీ ఎందుకు అడ్డుకుంటుంది? లేకుంటే ఈరోజు మీడియా వ్యవస్థ ఎందుకు ఇంత విధంగా ప్రజల పక్షాన ఉండి మాట్లాడుతుందో ఒక్కసారి నీది నువ్వు క్లారిటీ తెచ్చుకో. congres ప్రభుత్వంలో ప్రజాపాలన జరుగుతుందా లేకుంటే భూ కబ్జా దందా కోర్ లత్కోర్ జరుగుతుందా మొదట తెలుసుకో. ఈయన వెనకాల ఉన్న మనిషి ఈయన భలే మాట్లాడతాడు. మరి తెలంగాణ లేకుంటే గెలిచినప్పటి నుంచి, పార్టీ గెలిచినప్పటి నుంచి మధ్యప్రదేశ్లో పోయి తప్పదాగి పడుకొని ఈ రోజు లేచి వచ్చిండు అనేది తెలియని పరిస్థితి. congres లో రోజుకొకరు కొత్తలు తయారవుతా ఉన్నారు. మరి పేరుకి టీపీసీసీ అనే పదవిలో ఎన్ని టీపీసీసీలు ఉన్నాయో అర్థం కావట్లేదు నాకు కూడా. ఇవన్నీ చూస్తూ ఉంటే రకరకాల వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి నేను ముచ్చట చూసుకుంటాం. ఈయన పేరేందయ్యా అంటే చినగాని దయాకర్ గారట, టీపీసీసీ అధికార ప్రతినిధి. ఏమంటున్నాడు? తెలంగాణ అభివృద్ధిని అడ్డుకోవడమే బీఆర్ఎస్ బీజేపీ పార్టీ లక్ష్యం. అరే మేము బీజేపీ తీయకరమై, ఆ పార్టీ ఉన్నదో లేదో మాకు కూడా తెలియదు. గుర్తొచ్చినప్పుడు వాళ్ళు బయటకు వస్తుంది, లేకుంటే ఆ రూమ్లో పంటది. అటువంటి పార్టీని మళ్ళీ బీఆర్ఎస్ పార్టీతో పోల్చకు. ఎందుకంటే మీ కింద తడిసేలా చేస్తుంది బీఆర్ఎస్ పార్టీ మాత్రమే, బీజేపీ పార్టీ కాదు కదా. బీజేపీ పార్టీతో రంకులేసింది ఎవరు? మీ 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 అన్న మన Revanthreddy, మన ముఖ్యమంత్రి ఆయనే కదా. మరి ఈయనే మాట్లాడుతున్నారు, మనం ఒక్కసారి వినాలి కదా, వినండి.
కేటీఆర్ అధికారం కోల్పోయిన తర్వాత రాష్ట్ర అభివృద్ధికి ప్రధాన అడ్డంకిగా మారి ఇవాళ నిరుద్యోగుల జీవితాల్లో మట్టి కొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇవాళ నిరుద్యోగులకు
అంటే ఇక్కడ అర్థం కావాలి, నిరుద్యోగుల నోట్ల మట్టి కొట్టినానే కదా విద్యార్థులందరూ కలిసి బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టి congres పార్టీని ధ్వజస్తంభంలా లేపి ఇలా పొడుగు సాగితే ఏం చేస్తాను? మీకు ఉద్యోగాలు ఇస్తానని మీరు ఇచ్చుకోండి, ఏమైనా ఇచ్చేదని ఉంటే ఇచ్చేయండి. ఎన్నన్నారు? 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాం, కేసీఆర్ని మించి ఉద్యోగాలు ఇస్తాం, నరేంద్ర మోడీని మించి ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు. మీరు ఉద్యోగాలు ఇచ్చడం చక్కగా లేదు, కానీ మళ్ళీ కేసీఆర్ కేటీఆర్ అడ్డుకుంటున్నారనే ముచ్చట ఎందుకు వస్తుంది? అంటే మీరు ప్రతిపక్షంలో ఉన్నారా, లేకుంటే వాళ్ళ అధికారంలోకి ఉన్నారా? మీ పరిపాలన జాత కావడం లేదా? పరిపాలన జాతగా కేసీఆర్ మీద కేటీఆర్ మీద రాసేస్తా ఉన్నారా? మీకు పరిపాలన జాత కాకపోతే ఒక్కసారి ఊళ్ళలోకి వచ్చి మహిళల ముందు నిలబడండి, వాళ్ళు చెప్పులతో కొడతారా మరి ఇంకేమైనా చేస్తారా అనేది వాళ్ళు మీకు ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ పంపిస్తారు, మళ్ళీ వచ్చి మీరు పరిపాలించుకుందరు. కానీ అదేవిధంగా ఆయన భలే మాట్లాడతాడు.
ఉద్యోగాలు భర్తీ చేయకుండా, నిరుద్యోగులకు నియామకాలు జరగకుండా ఇవాళ ఒక కుట్ర చేసే ప్రయత్నం జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది
అబ్బా బాబా బాబా, అంటే మీ congres పార్టీ డొల్లడొల్లే ఏదో తొత్తే మొత్తం పనికి రాదనుకుంటా నాకు తెలిసి. ఇక బానిస ఎలా అయింది మీరు కొంపదీసి? అంటే ప్రతిపక్షం ఇంకా ఉన్నారా? ప్రతిపక్షంలో ఉన్నారా? ఓడి అంకమా, ఇన్ని రోజులు అనవసరంగా ప్రజలు Revanthreddy అధికారంలోకి వచ్చిండు, ఏదో కట్టలు కడతాడని ప్రజలు ఆశిస్తూ ఉంటే మళ్ళీ కేటీఆర్ పాటే వాడుతున్నారు. కేసీఆర్ని వదిలేసి ఇప్పుడు కేటీఆర్ని పట్టుకున్నారు. మీతోటి ఏమైతే చెప్పండి, అది మీతోటి ఏమవుతుంది? రాష్ట్రానికి ఏం ఒరుగుతుంది? విద్యార్థులకు మీరు ఏమైనా పొడిచేది ఉందా? తెలంగాణ రాష్ట్రంలో ఏదైనా కొత్తగా మీరు క్రియేట్ చేసేది ఏమైనా ఉందా? అట్లీస్ట్ ఒక పిల్లర్ గట్ట సత్తాన్న ఉందా మీకు అని అడుగుతున్నా. దాన్ని కూడా కేటీఆర్ అడ్డుపడుతుందా? మరి భలే మాట్లాడతారా వీళ్ళు?
అంటే ఇప్పుడు 15 నెలల తర్వాత తెలంగాణలో ఒక ఆందోళన కానీ, ఒక పోరాటం కానీ, ఒక దీక్ష లేని ఒక తెలంగాణను మనం నిర్మించుకున్నాం. ఎక్కడ
బాబా బాబా బా, దీక్షలు చేసిన వాళ్ళు కానీ, నిరాహార దీక్షలు చేసిన వాళ్ళు కానీ, లొల్లి లేకుండా ఏం లేకుండా ఎవరైనా వీడియో చూస్తే ఈయన కొంచెం అరుసుకోండి ధర. తెలంగాణ రాష్ట్రంలో ఏం జరగలేదట. నేనేమంటున్నా, ఈయన నాకు అప్పుడు అవుపడలే, మీకు కూడా ఏమైనా అవుపడితే చెప్పండి. నాకు ఎప్పుడు అవుపడలే. మరి పార్టీ గెలిచినప్పటి నుంచి మధ్యప్రదేశ్లో పోయా, గోవా పోయా, తప్పదాగి మళ్ళీ వచ్చి కూర్చొని ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉన్నాడు అన్నట్టు నాకు అనిపిస్తూ ఉంది. మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏమనిపిస్తుందో అది కూడా కొంచెం క్లారిటీ చెప్తే నేను కూడా నా ప్రయత్నాలు నేను కూడా చేస్తాను. ఒక లొల్లి కూడా జరగలేదట. తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఉద్యమాలు జరిగినాయి, తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ఎన్ని ఉద్యమాలు జరిగినాయి, తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ పాలన కోల్పోయిన తర్వాత congres పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎన్ని ఉద్యమాలు, ఎన్ని విధ్వంసాలు, ఎన్ని అరాచకాలు జరిగినాయో తెలంగాణ రాష్ట్రంలో చిన్న పోరని అడిగినా చెప్తాడు. మరి ఈ బద్మాషోనికి తెలియదట. మళ్ళీ పేరుకి టీపీసీసీ అధికార ప్రతినిధి అంట, ఏం జరగలేదంటుండు. ఒడియంక మీకు Revanthreddy ఏమైనా డబ్బులకి ఇచ్చి ఇచ్చి ఇట్లా ప్రెస్ మీట్లు పెట్టండి రా భయ్ అంటే, Revanthreddy గురించి పొగడండి, మొగోడని పొగడండి, బ్రహ్మాండమైన వీరుడని పొగడండి, అర్జునుడని పొగడండి, రకరకాల ఉన్నాయి మాటలు మాట్లాడుకోవడానికి.
పొగుడుతూనే ఉండండి Revanthreddy. అంతేగాని మళ్ళీ తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో ఏం జరగలే, సస్యశ్యామలంగా ఉందంటే చెప్పులు అందుకొని కొడతారు మా వాళ్ళు. ఏంలే, మా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మోమాటం ఉండదు. చెప్పులు దొరికితే చెప్పులు అందుకొని కొడతారు, ఇంకెవరు దొరికితే దాంతోనే కొడతారు. ఇది ఉద్యమాల పురిటిగడ్డ. ఎవని బానిస ఊడిగం, నీ లెక్క బానిస ఊడిగం చేసే చరిత్ర లేదు తెలంగాణకి. గొప్ప ఘన చరిత్ర ఉంది.
ఏ నిరుద్యోగులు కూడా బయటికి వచ్చి మాకు ఉద్యోగాలు వేయండి, లేదా మాకు ఆ సమస్య ఈ సమస్య ఎక్కడ కూడా లేకుండా ప్రభుత్వం దృష్టికి ఏ సమస్య వచ్చినా కూడా
నాకేమనిపిస్తుందంటే ఈ సన్నాసుల గురించి ఎక్కువ మాట్లాడుద్దా వేస్ట్ అనిపిస్తుంది నాకైతే. ఎందుకు ఈయన టీపీసీసీ ప్రతినిధి అంట, దేనికి ఇంత ఇంగిత జ్ఞానం లేనోడు కూడా ఈరోజు ప్రెస్ మీట్ పెడితే సిగ్గు అనిపిస్తూ ఉంది. తెలంగాణ సమాజ విద్యార్థులు ఏ రోజు ఉద్యోగాలు అడగలేదట. మరి ఈయన నాకు మంచి మాటలు వస్తాయి మిత్రులారా, ఏ చీ వీని గురించి మాట్లాడే వేస్ట్, ఈయన్ని తిట్టినా కుక్కని తిట్టినా ఒకటే.